ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. తిరుగుతున్న ఫ్యానును చూపించి దీనిని ఎవరు తిప్పుతున్నారు అంటే మీరు విద్యుత్ శక్తి తిప్పుతుంది అంటారు. అలాగే ఉష్ణశక్తి గిన్నెలోని అన్నంను ఉడికిస్తుంది అంటారు. అలాగే మనిషిలోని ఆత్మశక్తి మనిషి చేసే అన్ని పనులను చేయిస్తుంది. సెల్ ఫోన్ బ్యాటరీలోని విద్యుత్ శక్తి అందులోనే ఉన్న ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసుల ద్వారా అంటే మెమరీ చిప్లో దాచిన సమాచారంను, పాటలను పాడగలుగుతుంది, అనగలుగుతుంది. అలాగే ఆత్మశక్తి ప్రాథమిక మనసు మరియు అహంలను పొందినప్పుడు మాత్రమే నేను అనగలుగుతుంది. మీకు ఒక రాయిని చూపించి అది మీకు ప్రమాదకరమైనదా అని అడిగితే మీరేమంటారు? మంచి లేదా చెడు అనే లక్షణాలు రాయికి ఉండవు కాబట్టి అది తటస్థంగా ఉంటుంది అంటారు కదా. మరి అదే రాయి పిచ్చివాడి చేతిలో చేరితే ఆ రాయిని చూసి ఎందుకు భయపడిపోతారు? నిజానికి మీ భయం చేతిలోని రాయి గురించి కాదు, దానిని వాడు మీ దిశ వైపు విసరడం మరియు దానిలోనికి గతిశక్తి ప్రవేశించడం. అంటే శక్తి ప్లస్ రాయి లేదా పదార్థం ప్లస్ దిశ వల్ల మీరు భయపడతారు. రాయికి దిశ ఎలా ఏర్పడింది? పిచ్చివాడి మనసు వల్ల అది ఏర్పడింది. వాడిలోని ఆత్మ అంటే వాడు నిద్రలో ఉన్నప్పుడు లేదా ధ్యానంలో ఉన్నప్పుడు మీకు ఆ భయం ఉండదు. అంటే వాడి ఆత్మ ప్రాపంచిక నేనుగా మారేంత వరకు ఆ భయం ఉండదు. ఆత్మశక్తి తనంతట తానుగా ఏదో <clears throat> చేయాలని ఎప్పటికీ అనుకోదు. ఆ పిచ్చివాడి పిచ్చితనానికి, చెడ్డవాడి చెడుతత్వానికి కారణం మనసు అనబడే చెడు లేదా పిచ్చి. పిచ్చివాడి చేతిలోని రాయి లేదా చెడ్డవాడిలోని చెడుతనం ఇతరులకే కాదు, అది వాడికి కూడా హాని చేస్తుంది. ఎలాగా అంటే ఆ పిచ్చివాడు విసిరిన రాళ్ల దెబ్బలకు లేదా చెడ్డవాడి చెడు పనులకు ప్రతిఫలంగా వాడి వీపు మీద కూడా దెబ్బలు పడతాయి కదా. వాడి మనసు పిచ్చిది కాబట్టి వాడు పిచ్చివాడులా ప్రవర్తిస్తున్నాడు, కానీ మా మనసు పిచ్చిది కాదు కదా అంటారా? మీరు ఒక పని చేసిన తర్వాత ఈ పని చేసి ఉండాల్సింది కాదు అని పశ్చాత్తాపపడే సందర్భాలు లేవంటారా? నేను చేసింది తప్పు పని లేదా పిచ్చి పని అని అనుకునే సందర్భాలు లేవా? మీరు అనుకునే పిచ్చివాడి మనసు సంపూర్ణమైన పిచ్చిది, కానీ మనసు ద్వారా ప్రపంచానికి అతుక్కొనున్న మనిషి మనసు సంపూర్ణంగా కాకపోయినా పాక్షికంగా పిచ్చిదే.
ఏ పని అయినా చేయడానికి మూలం ద్వితీయ మనసులోని సూచనలు లేదా నిర్ణయాలు లేదా కోరికలు. దానిని పైన చిత్రపటంలో డి అనే ఇంగ్లీష్ అక్షరంతో సూచించబడ్డాయి. దానిని చదివేది ఎవరు? ప్రాపంచిక ఆత్మ, అంటే A+P+C చదువుతుంది. ప్రతి ఒక్కరిలో ఉన్న ఆత్మ ఏ శరీరంలో అయితే ఉందో ఆ శరీరానికి అది ద్వితీయ మనసులోని డిని అనుసరించి అయితే స్నేహితుడిగా లేదా శత్రువుగా కూడా వ్యవహరిస్తుంది అంటాడు భగవద్గీతలో. అందుకే మనిషి చేసిన పనులకు ప్రకృతి సహకారం మీద ఆధారపడి సుఖదుఖాలు కలుగుతూ ఉంటాయి. డి అనేది పిచ్చిది అయి ఉంటే ఏబిసి దానిని సంపూర్ణంగా వదిలించుకుంటే ఆ ప్రాపంచిక ఆత్మ అతని శరీరానికి మేలు చేసినట్లు అవుతుంది. అలా కాకుండా ఆ పిచ్చి డిని ఉపయోగించి చేసే పనులతో అది అతని శరీరానికి హాని కలిగిస్తుంది. అది అలా కంటిన్యూ అవుతే అదే నరకం అంటాడు భగవద్గీతలో. A+P+C అంటే ప్రాపంచిక నేను ధ్యానంతో డిని వదిలించుకొని జి ద్వారా హెచ్ని చేరితే అదే స్వర్గం, అంటే అదే శాశ్వత శాంతి ఆనందాలను ఇస్తుంది.